నమస్కారం. ఈరోజు వీడియోలో మనం కొన్ని శాస్త్రీయ మరియు సాధారణ నామాలు తెలుసుకుందాము. యానిమల్స్ అండ్ బర్డ్స్కి సంబంధించినవి. అరేబియా ఒంటె శాస్త్రీయ నామం క్యాలస్ డ్రొమేడి డ్రొమేడారియస్. ఆఫ్రికన్ ఏనుగు శాస్త్రీయ నామం లోక్సోడోంటా ఆఫ్రికానా. ఆల్బట్రస్ శాస్త్రీయ నామం డయామిడియాడై. ఏషియా ఏనుగు శాస్త్రీయ నామం ఎలిఫాస్ మ్యాక్సిమస్. అల్పక శాస్త్రీయ నామం లామా పాకోస్. అడవి దున్న శాస్త్రీయ నామం బోస్ గారోస్. కృష్ణజింక శాస్త్రీయ నామం యాంటీలోప్ సెర్వికాప్రా. నల్ల ఎలుక శాస్త్రీయ నామం రాటస్ రాటస్. గేదె శాస్త్రీయ నామం బుబులస్ బుబాలిస్. బుల్బుల్ శాస్త్రీయ నామం మోల్ఫాసెస్ కేఫర్. పిల్లి శాస్త్రీయ నామం ఫెలిస్ డొమెస్టికస్. చింకార శాస్త్రీయ నామం గజెల్లా బెన్నెట్టి. చిరుత శాస్త్రీయ నామం అసినాక్స్ జుబాటస్. గోరింక శాస్త్రీయ నామం యాక్రిడోథెరస్ ట్రిస్టిస్. మొసలి శాస్త్రీయ నామం క్రోకోడైలస్ పలెస్ట్రిస్. కుక్క శాస్త్రీయ నామం క్యానిస్ లూపస్ ఫ్యామిలియారిస్. ఎర్రనక్క శాస్త్రీయ నామం వల్స్ వల్స్. గుడ్లగూబ శాస్త్రీయ నామం బుబో వర్జీనియానస్. గవియల్ లేదా ఘారియల్ శాస్త్రీయ నామం గవియాలిస్ గాంగెటికస్. జిరాఫీ శాస్త్రీయ నామం జిరాఫా కెమెలోపార్డాలిస్.